సంప్రదాయ నృత్యాలు చేయాలంటే హావభావాలన్నీ అలవోకగా మెరవాలి. కళ్ళు, కాళ్ళు, చేతులు, శరీర అవయవాలన్నీ ఏకతాటిపై నడవాలి. అప్పుడే అద్భుత నృత్యంతో ప్రేక్షకులను ఆకట్టుకోవచ్చు. అందుకోసం కూచిపూడిలోని కళాకృతులను చిన్ననాటి నుంచే అవపోసన పట్టింది ఆ అమ్మాయి. రెండు గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డుల్లో చోటు దక్కించుకుంది. మరి ఆ కూచిపూడి కళామాణిక్యం ఎవరో ఈ కథనంలో చూద్దాం.
భారతీయ సంస్కృతిలో నృత్యం గొప్ప కళ. ఇందులో కూచిపూడికున్న ప్రత్యేకత వేరు. ఆ నృత్య రీతిలోనే అద్భుత ప్రదర్శనలిస్తోంది కళాకారిణి. ప్రఖ్యాత కళావేదికలపైన ప్రదర్శిస్తూ చిన్న వయసులోనే గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కించుకొని శభాష్ అనిపిస్తోంది. నటరాజస్వామి ఎదుట నాట్యమాడుతున్న తన పేరు భారతుల ఉత్తమ అభిజ్ఞ. నిజామాబాద్ జిల్లా బోధన్ స్వస్థలం. తల్లిదండ్రులు ఫణికుమార్, ప్రియాంక. చిన్నప్పుడు కుమార్తె గంతులకు మురిసిపోయి అమ్మాయిని ఎలాగైనా కళారంగం వైపు నడిపించాలని అనుకుని కూచిపూడిలో శిక్షణ ఇప్పించారు.
నందిని నందితమేదిని విశ్వవినోదిని నందినుతే గిరివరవింధ్యశిరోధిని వాసిని విష్ణువిలాసిని జిష్ణునుతే.
తల్లిదండ్రుల ప్రోత్సాహంతో 3 ఏళ్ల వయసులోనే కూచిపూడి వైపు అడుగులేసిన అభిజ్ఞ అనతి కాలంలోనే పట్టు సాధించింది. చిన్న వయసులోనే వేదికలపై ప్రదర్శనలిస్తూ ప్రముఖుల ప్రశంసలందుకుంది. తల్లిదండ్రుల సహకారంతోనే చదువు, కూచిపూడి రెండింటినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగింది.
నాకు 3 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి నేను కూచిపూడి నేర్చుకుంటున్నాను. మా అమ్మ ఇంకా మా నాన్న ఇద్దరు కూడా నాకు కూచిపూడి నేర్చుకోవడానికి సహకరించారు. ఇప్పుడు నేను 2 గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ని తెచ్చుకున్నాను. అలాగే ఈ వరల్డ్ రికార్డ్స్ రావడం వల్ల మా ఫ్యామిలీ వచ్చినప్పుడు చాలా సంతోషించారు.
7 ఏళ్ల వయస్సులోనే గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం సంపాదించుకుంది అభిజ్ఞ. ప్రపంచ తెలుగు మహాసభలు, ఇస్కాన్ సంస్థల వేదికలపైన ప్రదర్శనలతో ప్రశంసా పత్రాలు అందుకుంది. 2 గిన్నిస్ రికార్డులు సహా Marvellous Book, India Nobel, Asian World Champion Book of రికార్డుల్లో చోటు దక్కించుకున్నానని ఈ కళాకారిణి చెబుతోంది.
నేను దాదాపుగా 35 to 40 ప్రదర్శనలు ఇచ్చాను. నేను మాధవిలత గారిని కలిశాను, గంగాధర శాస్త్రి గారిని కూడా కలిశాను, సామవేద షణ్ముఖ శర్మ గారిని కూడా కలిశాను. గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ నేను ఫస్ట్ విజయవాడలో సాధించాను. అండ్ నాకు అప్పుడు 7 ఇయర్స్. దాని తర్వాత నేను second Guinness Book of World Record చెన్నైలో సాధించాను. అది 2020లో నాకు 11 ఇయర్స్ ఉన్నప్పుడు సాధించాను. నేను చాలా గర్వపడుతున్నాను. కూచిపూడి, భరతనాట్యం లాంటి కళలకు ప్రాధాన్యం ఇస్తూ మన దేశాన్ని అభివృద్ధి చేయాలి. అలాగే ఫిజికల్ ఫిట్నెస్ లేకపోవడం వల్ల చాలామందికి అనారోగ్యాలు వస్తున్నాయి. కాబట్టి మనం ఇట్లాంటి కళలను గౌరవిస్తూ వీటిని నేర్చుకోవాలి. సో మనకు ఫిజికల్ ఫిట్నెస్ కానీ అన్నీ మన హెల్త్ కూడా బాగుంటుంది.
చిన్న వయసులోనే గిన్నిస్ బుక్ రికార్డ్స్ లో చోటు దక్కించుకోవడం పట్ల అభిజ్ఞ కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. 30కి పైగా కూచిపూడి ప్రదర్శనలిచ్చిన అభిజ్ఞను మరింత ప్రోత్సహిస్తామని చెబుతున్నారు.
నేర్చుకోవడం అనేది ఒక కళ అండి, అది అందరికీ రాదు. ఇది గాడ్ గిఫ్ట్ అనే మేము అనుకోవాలి. అది కూడా చాలా కష్టపడింది పాప కూడా. సో వెంకయ్య నాయుడు గారు కానీ, బాలలత మేడం కానీ, సామవేద షణ్ముఖ శర్మ గారు, గంగాధర శాస్త్రి గారు, మాధవిలత గారు, ఇలాంటి ఎంతో మంది ముఖ్యులను కలిసి తన తన ప్రదర్శనలు వాళ్ళ ముందు ఇచ్చింది. చాలా గర్వకారణం అది మాకు. ఇంకా తన లైఫ్లో చాలా సాధించాలని కోరుకుంటున్నాము.
పెద్ద పెద్ద వాళ్ళతో ప్రదర్శనలు ఇస్తున్నప్పుడు మా మనమరాలు అని చెప్పుకుంటే మేము కూడా ఎంతో సంతోషం. ఇంత ప్రైవేట్ లైఫ్ అనేది కోల్పోతూ దాన్ని నేర్చుకోవడంలో కూడా అది అందరిలాగా ఆడుకోవడానికి కూడా పరిగా పోకుండా దాన్ని ప్రాక్టీస్కి పోవటం, అలాంటివి ఎన్నో మధురానుభూతులు మాకు ఉన్నాయి. అది చాలా కష్టపడుతున్నది, మాకు చాలా సంతోషంగా ఉంది.
నృత్యం చేయడం వల్ల మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండటంతో పాటు చదువుల్లో రాణిస్తామని అభిజ్ఞ అంటోంది. యువత సెల్ ఫోన్లకు పరిమితం కాకుండా కళల వైపు అడుగేయాలని సూచిస్తోంది.